కొంతకాలంగా దేశవ్యాప్తంగా భారీ బజ్ క్రియేట్ చేసిన Devara part one cinema trailer వచ్చేసింది. రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల నిడివి ఉన్న ట్రైలర్ను ముందుగా చెప్పినట్టుగానే మంగళవారం సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాలకు విడుదల చేశారు. యూట్యూబ్లో NTR ఆర్ట్స్ ఛానల్ ద్వారా ట్రైలర్ను రిలీజ్ చేయగా క్షణాల్లోనే ట్రెండింగ్లోకి వెళ్ళిపోయింది. మొత్తంగా ట్రైలర్ ఎలా ఉంది, Devara సినిమా స్టోరీ ఏంటనే విషయాన్ని మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా ట్రైలర్ ఎలా ఉందనే విషయానికి వస్తే ట్రైలర్లో young tiger N T R action, Saif Ali Khan villainism, heroine Janhvi Kapoor అందచందాలు, Anirudh Ravichander background music and visual effects అదిరిపోయాయి. దీంతో డిఓపి రత్నవేలు, విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ యుగంధర్ను మెచ్చుకోకుండా ఉండలేం. ముఖ్యంగా సముద్రంలోని సీన్స్ అయితే తిప్పుకొనివ్వడం లేదని చెప్పుకోవాలి. నీళ్ళలోని యాక్షన్ సీన్స్ అయితే ట్రైలర్లో అతిపెద్ద హైలైట్ అని ఖచ్చితంగా చెప్పాలి. ఇక ట్రైలర్లోని డైలాగ్స్ సూపర్గా ఉన్నాయి. ముందుగా ట్రైలర్ prakash raj వాయిస్ ఓవర్తో మొదలైంది. ట్రైలర్లో ముందుగా సముద్రాన్ని చూపించారు. ఆ తర్వాత విలన్ saif ali khan ఊచకోత కనిపిస్తుంది. అయితే ఈ ట్రైలర్ ద్వారా తెలిసిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సినిమాలో NTR ద్విపాత్రాభినయం చేశాడు. NTR డబుల్ రోల్పై మనకు ఇంతకుముందు కూడా వార్తలు ఉన్నప్పటికీ క్లారిటీ లేదు. కానీ ట్రైలర్తో ఆ క్లారిటీ వచ్చేసింది. మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు. కాదు కూడదు అని మళ్ళీ మీరు ఆ ధైర్యాన్ని కూడా గడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అయితా అని ట్రైలర్లో NTR చెప్పిన డైలాగ్ అయితే వేరే లెవెల్. అలాగే NTR చెప్పిన ఇతర డైలాగ్స్ కూడా అదిరిపోయాయి. హీరోయిన్ janhvi kapoor అయితే లంగా ఓణిలో తన అందచందాలతో ఆకట్టుకుంది. ఇక ట్రైలర్ చివర్లో సముద్రంలో సొరచేపతో NTR చేసే యాక్షన్ సీన్ అయితే గూస్ బంప్స్ తెప్పించాయి. ఈ ట్రైలర్ ద్వారా సినిమా స్టోరీ ఏంటనే విషయం మీద కూడా కాస్త క్లారిటీ వచ్చింది. ట్రైలర్ ద్వారా మనకు అర్థం అవుతున్నది ఏంటంటే ప్రధానంగా ఈ సినిమాలో డబుల్ రోల్లో నటిస్తున్న NTR తండ్రి కొడుకులుగా నటిస్తున్నాడు. తండ్రి Devara కాగా అచ్చం NTR లాగే అతనికి ఓ కొడుకు ఉన్నాడు. అయితే వీరిద్దరికి తేడా ఏంటంటే పాత్రలో ఉన్న NTR ఓ గొప్ప ధైర్యశాలి, వీరుడు, శూరుడు. అలాగే తన వాళ్ళ కోసం ఎంతవరకైనా వెళ్తాడు. కానీ Devara కొడుకు మాత్రం దీనికి పూర్తిగా రివర్స్, పిరికివాడు, గొడవలంటే భయపడతాడు. నిజానికి సినిమాలో ఇదే అతిపెద్ద ట్విస్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే డబుల్ రోల్లో నటించే NTR పాత్రల్లో ఒకటి పిరికితనంగా ఉంటుందని ఎవరూ ఊహించలేదు. దీంతో అతనికి Devara రూపం వచ్చింది కానీ రక్తం రాలేదని అంతా అనుకుంటూ ఉంటారు. అలాంటి అతను సముద్రంలోకి వెళ్ళి రెండేళ్లుగా తిరిగి రాని తన తండ్రి Devara కోసం వెళ్తాడు. సముద్రంపై ఆధారపడి జీవించే వాళ్ళ కథ అనే సంగతి మనకు ముందే తెలిసిందే. ఇక ఈ సినిమాలో saif ali khan పాత్ర ఏంటంటే దేవరతో స్నేహంగా ఉంటూ అతన్ని వెన్నుపోటు పొడిచి దేవరను చంపాలని అనుకుంటాడు. ఇక దేవరను saif ali khan చంపాడా లేదా, సముద్రంలోకి వెళ్ళిన Devara రెండేళ్లుగా ఏమైపోయాడు, దేవరను కొడుకు కాపాడి తీసుకొచ్చాడా లేదా అనేది సినిమా విడుదలయ్యాక చూడాలి. అయితే ట్రైలర్ను బట్టి ఈ సినిమాలో హీరోయిన్ janhvi kapoor పాత్రకు అంతగా ప్రాముఖ్యత లేదేమో అనిపిస్తుంది. ప్రేమ పేరుతో Devara కొడుకు NTR వెనుక పడడం వరకే ఆమె పాత్ర పరిధి ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ సినిమాలో prakash raj, srikanth వంటి వాళ్ళు కూడా కీలక పాత్రలు పోషించారు. ఇక ఈ సినిమా రెండు పార్టులుగా రానుందనే సంగతి మనకు తెలిసిందే. మొదటి పార్ట్ ఈ నెల ఇరవై ఏడున విడుదల కాబోతుంది. మొత్తంగా ట్రైలర్ నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.